నెక్స్ట్ శారీస్ అండి. ఇవి కూడా జస్ట్ 499. ఇవి కూడా షిబోరి ప్రింట్సే. మీకు బార్డర్స్ అయితే ఇట్లా వస్తాయండి, జరీ బార్డర్స్. మీరు కలర్స్ అయితే చూసుకోండి. రత్నావళి colour with dark blue colour combination. అన్నీ కూడా కాంట్రాస్ట్ వస్తాయండి బార్డర్స్. ఇది వచ్చి మంచి పింక్ కలర్కి డార్క్ పర్పుల్, ఎల్లోకి గ్రీను, ఇది వచ్చి క్రీమ్ వైట్కి పర్పుల్, ఆరెంజ్కి బ్రౌన్ కలర్, ఇది రెడ్కి బ్లాక్ కలర్, ఎల్లోకి రెడ్ కలర్, గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్. ఈ కాంబినేషన్స్ అయితే అండి. ఇవి కూడా జస్ట్ 499 అండి. కలర్స్ ఏమైనా కావాలంటే చూసి టిక్ చేసుకోండి. జస్ట్ 499. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ ఎలా ఉందో చూద్దాం. ఇవన్నీ కూడా షిబోరి ప్రింట్స్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఎట్లా ఉంటుందండి. కింద పైన కింద కూడా ఒకటే బార్డర్స్ అండి, సేమ్ బార్డర్స్ ఉంటుంది. ఇక పైన ఆల్ ఓవర్ అంతా ఇట్లా వస్తుంది బార్డర్. షిబోరి ప్రింట్స్ అండి ఇవి. మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, హిట్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. బార్డర్ ఇట్లా వస్తుంది. పళ్ళు అయితే ఇట్లా వస్తుంది మనకి, గోల్డ్ జరీ బార్డర్ అండి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటికి కూడా పైన కింద ఇలా బార్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శారీ కలర్ ఇది red with black combination, shibori prints, just 499. Free shipping కావాలని వాళ్ళు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఆఫర్ అయితే చెప్తాను. కలర్స్ అయితే ఏమైనా కలర్ ముందే చూపించాం కదండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ టిక్ చేసి నా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది.